కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏదో విధంగా జైల్లో పెట్టారని మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖాత్ సమయంలో వారు కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం బెయిల్ పిటిషన్ కోర్టు పరిధిలో ఉందని, బెయిల్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, అడిగితే అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
ఇప్పుడే మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిసి లోపల పరిస్థితులు కానీ బయట పరిస్థితులుగా గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ కేసు సంగతులు అనేది ఇప్పుడు సబ్జ్యూడిస్ కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. కానీ ప్రజల్లో మాట ఏంటంటే అనవసరంగా లేనిపోని కేసులు తీసుకొచ్చేసి ముందుగా ఏ వన్ ఉన్నప్పుడు ఒక కేసు పెట్టి మళ్ళీ కాకాని గోవర్ధన్ గారు ఏ ఫోర్ కాబట్టి రకరకాలుగా కేసులు కూడా యాడ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టాలి అని చెప్పేసి ఒక నిర్ణయంకి వచ్చి ఈ విధంగా వ్యవస్థనంతా నడుపుతున్నారని చెప్పి ప్రజల్లో అనుకుంటున్నారు. ఎక్కువ రోజులు అంటే ఇప్పుడు బెయిల్ పిటిషన్ జరుగుతూ ఉంది, చట్టం తప్పకుండా న్యాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము. త్వరలోనే బెయిలు రావచ్చు కూడా, ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఆధారాలు కూడా సరిపోవని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే అది. ఎవరైనా కానీ ప్రభుత్వం మీద మాట్లాడితే, వాళ్ళు చేసిన కార్యక్రమాల గురించి ఏమన్నా నిజం చెప్తే, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎందుకు కావట్లేదని ప్రశ్నిస్తే ఇమీడియట్గా కేసులు ఏ విధంగా పెట్టాలని ప్రయత్నిస్తారు. అంటే ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉంది. సోషల్ మీడియా వాళ్ళ మీద చూశారు, పెద్ద పెద్ద నాయకుల మీద చూస్తున్నారు. ఇప్పుడు సీఎం ఆఫీస్ దాకా చేరారు. డీజీపీ స్థాయిలో చేసిన పనిచేసిన ఆఫీసర్లు కానీ, సీఎంఓలో చేసిన మా ఆఫీసర్లు కానీ వీళ్ళందరినీ ఏదో ఒక కేసు మీద పెట్టేసి లోపల జైల్లో పెట్టాలి అని చెప్పేసి ఒక నిర్ణయంకి వచ్చారు. కానీ దీనివల్ల రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా గంభీరంగా ఉంటాయి. ఆఫీసర్లు ఎవరు పనిచేయరు. ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టుకుంటా పోతుంటే ఇప్పుడు వేసేవాళ్ళు దారి రేపు ఎంత పెద్ద దారి అవుతుందంటే ఒక పెద్ద నేషనల్ హైవే లాగా, సిక్స్ లేన్ హైవే లాగా తయారయ్యి ఎవరు ఆఫీసర్లు పనిచేయకుండా పోతుంది. నిన్న పార్టీ పిలిపించిన తర్వాత పెద్ద ఎత్తున వెన్నుపోటు దినం అని చెప్పేసి గుర్తించి ప్రజలందరికీ నిజాలు తెలియాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమానికి పార్టీ క్యాడరే కాకుండా ప్రజల్లో నుంచి ఎంతో ఆ కోపం అనేది నిన్న ర్యాలీలో కనపడింది. మీరు ప్రభుత్వం నడిపిస్తున్నారు కాబట్టి ఏమైనా చేయొచ్చు అనుకోవద్దు. ఇప్పుడు దాకా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తిరుగుబాటు కనపడింది, కానీ నిన్న మాత్రం ప్రజల్లో నుంచి కూడా తిరుగుబాటు కనపడుతుంది. గమనించండి, ఎక్కువ రోజులు ఈ విధంగా నడిపిస్తే మాత్రం అందరూ వీధులకి రోడ్డుకి ఎక్కి తప్పకుండా మీకు సరి అయిన పాఠం చెప్తారని చెప్పి.
నాన్న వాళ్ళకి అందరూ బాగా పరిచయం.
అంటే మేము చంద్రబాబు టైంలో డిప్యూటీ సీఎం.
అవును
మేమంతా కొంచెం అవును సార్, అవును సార్. మీరు బాగా చూస్తూ ఉంటాం కదా సార్ అన్ని కార్యక్రమాలు బాగా.
సరే అయితేనా, ఇదిగో మీ బాధ్యత అది. సరే సరేనా, మంచిది.